హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ప్లెయిన్ బ్లౌజ్ అండి కటింగ్. ఇది ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్ జాకెట్ ఆదికిచ్చారు. అది ఎలా కట్ చేసుకోవాలి, లైనింగ్ బ్లౌజ్ ఆదికిస్తే ప్లెయిన్ బ్లౌజ్ కుదిరిద్దా, కుదరాలంటే ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎలా కట్ చేస్తున్నానో చూడండి. దానికోసం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్ లేకుండా కుట్టుతాం కదా ప్లెయిన్ బ్లౌజ్ అంటే. లైనింగ్ బ్లౌజ్ అయితే సా ఆదికిస్తే కుదరదు అంటారు కదా, కానీ కరెక్ట్గా కుదరాలి అంటే దీంట్లో ఏం మార్పులు చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇది లైనింగ్ బ్లౌజే నేను కుట్టిందే. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఫస్ట్ ఒకటిన్నర ఇంచులు మడత పెట్టి పట్టీ కోసం మార్కింగ్ వేశాను. అలాగే బ్లౌజ్ పొడవు, హ్యాండ్ హ్యాండ్ పొడవు సారీ హ్యాండ్ పొడవు చూసుకుందాం. అలాగే హ్యాండ్ లూజు ఇలా ఖర్చుతో సహా ఇట్లా గీత కొట్టేసుకోండి. ఇప్పుడు పొడవు మార్కింగ్ కాడ నుంచి ఇట్లా డౌన్ చేసేసేయండి. హ్యాండ్ అనేది సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేస్తే పర్ఫెక్ట్గానే బ్లౌజ్ కుదిరిద్ది. హ్యాండ్ దీన్ని ఇట్లా మడతేసి కట్ చేసుకోవాలి. ఇది మడత పెడతాం కదా చేతి పని కోసం ఇలాగా. దీనికైతే నేను చంకలో తీయట్లేదు. ఈ ప్రింట్ అనేది ఎడమ చేతికి వైపు వచ్చేటట్లు వేద్దామని నేను ముందే చంకలోతు అయితే తీయట్లేదు, కుట్టేటప్పుడే తీస్తాను. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ గొంతు అయితే జలుబు చేసిందండి, వాయిస్ కొంచెం బాగలేదు, క్లియర్గానే ఉందని అనుకుంటున్నా, కానీ నాకు అస్సలు మాట్లాడాలని లేదు. అలాగే ఇప్పుడు బ్లౌజ్ లూజ్ అండి, నడుము లూజు కరెక్ట్గా ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ వేసుకొని, అది ఎగస్ట్రా గీత కొట్టాను కదా, అది అవసరం ఉండదు లైనింగ్ బ్లౌజ్ తోటి, కానీ అలవాటు ప్రకారం కొట్టేశాను. ఇప్పుడు నెక్ డీపు, అలాగే బ్లౌజ్ పొడవు పొడవు కరెక్ట్గా ఇంక మనం ఎగస్ట్రా ఏం పెట్టుకోవాల్సిన పని లేదనమాట. ఇటు ఖర్చుల కోసం లైనింగ్ బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్కి ఖర్చులు పెట్టుకునే పని లేకుండా ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోయిద్ది. అయితే ఈ బ్లౌజు పొడవు చూద్దాం, నడుము లూజ్ ఎంత ఉందో. నడుము లూజ్ అయితే ముప్పై ఐదు ఇంచులు ఉంది. ముప్పై ఐదు ఇంచులు ఉంటే ఐదున్నరే పెడుతున్నా దీనికి, ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, క్లాత్ అనేది సాగిద్ది అనమాట. అట్లా సాగినప్పుడు షోల్డరు జారిపోయిద్ది ప్లెయిన్ బ్లౌజులకి. లైనింగ్ బ్లౌజులకి అయితే ఖచ్చితంగా ఆరు ఇంచులు పెట్టుకోవాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఐదున్నరే పెట్టాను. ఆది జాకెట్కి ఉన్నంత షోల్డరు.
నేను ఎక్కువ వెడల్పు ఎంత వచ్చిందో కింద వైపు కూడా అంతే మార్కింగ్ వేసుకోండి. ఒకవేళ ఇంకా నెక్ వెడల్పు బాగా డీప్ వేసుకునే వెడల్పు వేసుకునే వాళ్ళైతే కింద వైపున ఓ పావించి ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఇట్లా షోల్డర్ దగ్గర మాత్రం ఐదున్నరే పెట్టుకోండి ప్లెయిన్కి. చూడండి, చంక డౌను ఇట్లా కార్నర్లో ఒకటిన్నర ఇంచులు ఇటు అటు ఎప్పట్లాగే మార్కింగ్ వేసుకొని సేమ్ రౌండ్ గీసేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో చూద్దాము చంక సరిపోయిందా అని. ఇట్లా రౌండ్గా చూసేద్దాం. చూడండి, ఎక్కువైంది. ఎక్కువైతే ఇప్పుడు మనం ఏం చేయాలని అంటే ఎగస్ట్రా అనే క్లా గీత కొట్టేసాం కదా, ఎగస్ట్రా గీత కొట్టేసింది అవసరం లేదు. లైనింగ్ బ్లౌజ్తో ఆది తీసుకునేటప్పుడు కరెక్ట్గా ఈ నడుము లూజ్ ఎంత ఉందో అంత తీసుకుంటే సరిపోయిద్ది. దానికోసం మీకు చూపిస్తున్నా చూడండి. ఒకవేళ ఈ బ్లౌజ్ చంక డీప్ ఎంత ఉందో, చంక డౌన్కి ఎంత మార్కింగ్ వేశారో చూద్దాము రౌండ్ కోసం. దానికోసం ఆది ఆది జాకెట్ చూస్తున్నాను. అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయండి. ఇప్పుడు టేప్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూడండి. ఒకవేళ అది కనుక మనం ఎక్కువ పెట్టినట్లయితే అది ఎక్కువ వచ్చిందనమాట. కానీ అది మనం కరెక్ట్గానే పెడితే ఇలా నీట్గా సరి చేసుకొని చూసుకోండి. ఎప్పుడైనా సరి చేసుకొని చూసుకుంటే నీట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు చంకల చూసాంగా, ఆ వెడిపి ఆ లూజ్ ఏమన్నా ఆమ్ రౌండ్ లూజ్ ఏమన్నా తక్కువ ఉందా, కరెక్ట్గా సరిపోయిందా అని చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఆ ఎగస్ట్రా గీత అనేది అవసరం లేదనమాట. లైనింగ్ జాకెట్తో కట్ చేస్తే ప్లెయిన్ జాకెట్కి ఆ ఎగస్ట్రా అనేది అవసరం లేదు. ఇప్పుడు షోల్డర్ జాయింట్కి అంతవరకు ఖర్చు పోయింది కదా, అక్కడి నుంచి చూసుకుందాము మనకు మిగిలి ఉన్నది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇది లైనింగ్ జాకెట్కి మామూలు జాకెట్కి ఉన్న తేడా. అదే మళ్ళీ ప్లెయిన్ జాకెట్కి ప్లెయిన్ బ్లౌజే కనుక అతికిస్తే దానికి ఎక్స్ట్రా మనకి గీత కొట్టేసుకోవాలి ఖర్చు కోసం. కానీ ఇప్పుడు లైనింగ్ జాకెట్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి నెక్ కూడా తగ్గించి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది క్లాత్ సాగిద్ది కాబట్టి two by two cloth lining support ఉంటే సాగకుండా కొంచెం తక్కువ సాగిద్ది. లైనింగ్ సపోర్ట్ లేని బ్లౌజులు ఎక్కువగా సాగుతాయి అన్నమాట. అలాగే ఇది కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను.
సరిపోయిందా లేదా, ఎలా వచ్చిందని. అలాగే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకుందాం. అంతేకాదండి, ఈ బ్లౌజ్ తోటి మళ్ళీ లైనింగ్ బ్లౌజులు కూడా ఉన్నాయి, అవి కూడా వీలైతే పెడతాను, మీకు వీడియో తీస్తాను. ఇదైతే నడుము లూజ్ దగ్గర మనకి ఎక్కువ వస్తే ఆ ఎక్స్ట్రా గీత కొట్టుకుని తగ్గించేసాం కదా. లైనింగ్ బ్లౌజ్కి ఎలా వచ్చిద్దో చూద్దాం. ఇలా బ్యాక్ పార్ట్తో సమానంగా ఇట్లా మార్కింగ్ వేసుకోండి. ఇట్లా షేప్ పట్టి పొడవు, ఇంకా మిగతాదంతా యాజ్ it ఈజ్గా అంతే. నెక్కుల దగ్గర మాత్రం ఒక్క భుజం జారకుండా కొలత చూసుకోవాలన్నమాట. ఇది నెక్ అంటే పైపింగ్ వేసాం కదా, అది ఇచ్చిన బ్లౌజ్కి పైపింగ్ ఉంది కదా, ఎక్కువగా సాగలేదు. ఉక్సులు పట్టి పొడవు పొడవుకు మార్కింగ్ వేసుకొని దీంట్లో ఒకటి గమనించండి, ప్లెయిన్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో వచ్చేసి మనము ఎగస్ట్రా నడుము లూజ్ కన్నా ఎగస్ట్రా వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుంటాం కదా, అదనేది తగ్గించేసాం. అలాగే ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఉక్సులు పట్టి వైపు నేను ఖర్చు కోసం ఎగస్ట్రా తీసుకుంటాను కదా, ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి వైపు ఆ ఎగస్ట్రా అనేది ఈ ప్లెయిన్ బ్లౌజ్కి తీసుకోవట్లేదు. ఈ రెండు ఈ రెండు కనుక ఇట్లా మార్క్ చేసి కనుక కట్ చేస్తే లైనింగ్ జాకెట్ అదికిచ్చినా కూడా కరెక్ట్గా కుదిరిద్ది అనమాట. చంకలో తీసేసుకుందాం. సేమ్ ఇప్పుడు మెయిన్ డాట్ అక్కడ వరకు ఉంది కదా, అక్కడ నుంచి రౌండ్గా అట్లా రౌండ్ చేసేయండి ఆ మెయిన్ డాట్ దగ్గరికి. బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఈ బ్లౌజ్ వాళ్ళు కొంచెం హైట్ తక్కువగా ఉంటారు, అందుకని ఫ్రంట్ పార్ట్ చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కొంచెం పొడవు తక్కువగా ఉంటుంది. మార్కింగ్ వేసుకున్న దాని మీద కట్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ బ్లౌజు అలాగే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా ఆది బ్లౌజ్ కన్నా కూడా ఒక కుట్టు యువతలకు వేసుకోవాలి, ఎక్స్ట్రా లూజ్ ఉంచకుండా లూజ్ తగ్గించుకోవడం అనమాట. లూజ్ తగ్గించుకుంటే అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ అనేది కంపల్సరిగా సాగిద్ది. ఇట్లా ఫ్రంట్ పార్ట్ ఇట్లా క్రాస్గా మెయిన్ డాట్స్ కూడా, ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా నేను కుట్టేటప్పుడే వేసుకుంటాను మార్కింగు.
అక్రమములు అతిక్రమించుటకు
చూడండి, మనకి కట్ చేయటం అయిపోయింది. షేప్ పట్టి నడుం పట్టి తీసుకుంటే మన కటింగ్ అయిపోయినట్టే.
ఈ రాజ్యము ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థము
చూడండి, సమానంగా వచ్చింది.
ప్రకటింపబడును. అటు తరువాత అంతము ఈ ప్రవక్త దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన
చంకలోతు కూడా పర్ఫెక్ట్గా. చూడండి, కింద కూడా రౌండ్ షేప్ ఎలా ఉందో
పరిశుద్ధ స్థలముకు నేరుగా
చాలా పర్ పర్ఫెక్ట్గా ఉండిద్దండి బ్లౌజు.
చూడగానే చదువు చదువువాడు
లైనింగ్ బ్లౌజ్ కన్నా ఒక కుట్టు వార తగ్గించుకోవడమే.
గాక.
షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకుందాం.
పారిపోగలరు. మిద్దె మీద ఉండువారు
కాజాల పట్టి వైపే చూసుకోండి పొడవు,
తీసుకుని తిరిగి రాకూడదు.
ఇట్లా పొడవు ఎంత ఉందో రెండు వైపులా పొడవు చూసుకొని
వారు పోవుటకు తిరిగి రాకూడదు. అయ్యో, ఆ
ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ వచ్చిద్ది.
వారికి వారి మహాశ్రమ కలుగును.
దాన్ని క్రాస్గా కట్ చేసుకోవటమే. షేప్ బెల్ట్ అనేది ఇట్లా నీట్గా కట్ చేసుకోవటమే.
విశాలమైన
చూడండి క్రాస్ ఎలా వచ్చిందో.
తొంభై గుంటల వలెనని ప్రార్థించుదురు.
అంతేనండి, ఎంతో ఈజీగా
ప్రారంభము నుండి ఇంతవరకు అతి
ప్లెయిన్ బ్లౌజ్ అనేది. ఇవి కూడా నేను తర్వాత కట్ చేసుకుంటాను
దినము అన్నము తక్కువ చేయబడక
ఈ బ్లౌజులు మీకోసం. ఇదైతే ఇప్పుడే ముందే కుట్టేశాను అనమాట, ఇది చూపించడం కోసం.
ఉండిన యెడల
అలా తగ్గించి కట్ చేశాను కదా, అన్నీ కొలతలన్నీ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూపించడం కోసం కుట్టేశాను.
నశించునుగాక. నిమిత్తము ఆ చేయవలెను.
చూడండి, మనకి ఎక్కడ ఎక్కువ తక్కువలు ఏమీ రావు. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గానే కుదిరిద్ది అనమాట.
యెడల
ఈ బ్లౌజ్లో కట్ చేసేటప్పుడు నేను చెప్పినట్టు చూడండి, ప్లస్ గుర్తు కూడా ఎలా వచ్చిందో.
ప్రవక్తలు సాధ్యమైతే వెలపట్టిన
ఆ ప్రింట్ అనేది ఎడం చేతికి పోయేటట్టు వేసుకుంటే బాగుంటుంది.
వారిని మోసపరచుటకు విసురుపోయిరి.
చూడండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదిరింది బ్లౌజు.
ఇదిగో
అలాగే ఆమ్ రౌండ్ లూజ్ కూడా చూద్దాము.
మృగ్యురాలి ముచ్చట జరుగుచున్నది. కాబట్టి ఎవడైనను ఇదిగో ఉన్నాడని మీకెవరు చెప్పినను
అది బ్లౌజ్ తోటి అదిగో చూడండి, మెడకి నెక్కుకి షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులే పెట్టాం కదా, అయినా కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట.
మెరుపు గుర్తున పడమటి వరకు ఎలాగు కనపడునో అలాగు అలాగే మనుష్య కుమారుని ఉండును.
ఇప్పుడు నడుము లూజు నడుము లూజు చూసుకుందాం.
ఏనుగు ఎక్కడ ఉండునో అక్కడ కప్పలు
చూడండి, నడుము లూజు ఒక్క వన్ ఇంచ్ అనేది తక్కువ వచ్చిద్ది.
సూర్యుని కనుగొను.
అది జాకెట్ ఎక్కువ ఉంది కదా, అది తక్కువ వచ్చిద్ది.
ఆకాశము నుండి నక్షత్రమును
అంతేనండి, పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది
శక్తులను కదిలింపబడును.
స్టిచ్చింగ్ చేసినా కూడా పర్ఫెక్ట్గానే ఉండిద్ది, ఎటువంటి మార్పులు ఏమీ ఉండవు.
కుమారుడు ఆకాశమందు
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనుషుడు కుమారుడు సర్వాకాశమందున్న అయినప్పుడు పాతాళము పాతాళము చూసి తిరిగెను.
లైనింగ్ బ్లౌజ్తో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ వీడియో అనమాట ఇది.
ఆ సకల లోకముల వారు భయపడిరి.
చూడండి.
మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలు.